Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీల సందడిలో భాగంగా ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం టంగుటూరు గ్రామంలో ఉన్నాం. ఈరోజు మనతో ఉన్నారు ఈ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి. ఈ గ్రామంలో జనాల్లోకి వాళ్ళు ఎట్లా వెళ్తున్నారు, జనాలు ఎట్లా స్పందిస్తున్నారు, అలాగే వీళ్ళు ప్రచారంలోకి వెళ్తున్న సందర్భంలో జనాల సమస్యలు వీళ్ళ దృష్టికి ఏం తీసుకొస్తున్నారు, వాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో వీళ్ళు ఎలాంటి హామీలు ఇస్తున్నారు, ఎంతవరకు ఇక్కడ గెలుపోవటంలో ప్రాబల్యం ఉంది, ఒక్కసారి సర్పంచ్ అభ్యర్థి లావణ్య రామరెడ్డి గారితో మాట్లాడి తెలుసుకుందాం. అక్క నమస్తే, ఒక్కసారి మీ ఇంట్రడక్షన్, మీ పరిచయం.
అందరికీ నమస్కారం. గ్రామ సర్పంచ్గా పోటీగా చేస్తున్నా, అభ్యర్థి పోటీ చేస్తున్నాను. నా పేరు మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి.
ఎట్లా ఉంది అక్క, మీరు మీ గ్రామంలో ప్రచారానికి వెళ్తున్నప్పుడు అన్ని వర్గాల ప్రజలు ఎట్లా మీకు మద్దతు ఇస్తున్నారు?
అన్ని వర్గాల ప్రజలు మాకు ఆహ్వానంగా మద్దతు ఇస్తున్నారు. మేము ముందుకు అవుతాము, మీకు చేస్తామని అందరూ తెలుపుతున్నారు.
తెలుసు. మీరు ప్రచారానికి వెళ్ళే సందర్భంలో జనాలు ఎట్లా స్పందిస్తున్నారు? అలాగే ఇప్పుడు ఆయన ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కదా ప్రజలకి, ఏమైనా సమస్యలు చెప్తున్నారా మీకు?
చిన్న చిన్న సమస్యలు చెప్తున్నారు మాకు, మేము నెరవేరుస్తామని కూడా చెప్తున్నాము వాళ్ళకు. మీకు మేము ఉంటాము మేము అని చాలా అనగలుగుతున్నాము, చేస్తామని కూడా ముందుకు వస్తాము, హామీ ఇస్తున్నాము. మీరు చేసింది మాకు గుర్తున్నది, మీరు చేయాలంటే మీరు చేసింది కాబట్టి మేము చేస్తామని ముందుకు అడుగేస్తున్నాము అని ప్రజలందరూ మీ వైపు ఉన్నాము, మీకెందుకు అని ధైర్యం ఇస్తున్నారు. అందుకే ముందడుగు వేయగలుగు.
ఓకే, ఇప్పుడు మీ టంగుటూరు గ్రామానికి సంబంధించి ఎన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు మీ సారు మీరు ఈ ప్రజాసేవలో రాజకీయాల్లో ఉన్నారు?
మేము ఇప్పుడు మించుమించు 20 సంవత్సరాల సంది ప్రజల సేవకు అంకితం అయినాము. ఇప్పుడు కూడా ప్రజల వెనుకలే ఉంటాము. రేపొద్దుగల ఏది దానికైనా ముందడుగు ప్రజల సమస్య నెరవేర్చడానికి ఈ రెడీగా ఉన్నాము. ఈ సర్పంచ్ అభ్యర్థిగా కూడా నెరవేరుస్తాము.
ఇప్పుడు మీ గ్రామానికి సంబంధించి మా దృష్టికి వచ్చినాయి ప్రధానంగా ఒక 2-3 రోడ్ల సమస్య చాలా ఇబ్బంది ఉందని తెలిసింది. దాన్ని ఎట్లా పరిష్కరిస్తారు?
మేము ఎన్నుకున్నాక ఎట్లయినా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఈ సమస్యను నెరవేరుస్తాము, పరిశీలిస్తాము.
తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల వేడి రాజుకుంది. ఈ సందర్భంగా మనం గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎలా ముందుకు వెళ్తున్నారు, జనాల నుంచి ఎలాంటి సమస్యలు వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు, అలాగే ఆ సమస్యలను పరిష్కరించడంలో గ్రామ ప్రజలకు వాళ్ళు ఎలాంటి హామీలు ఇస్తున్నారు, సర్పంచ్ ఎన్నికలు ఎలా జరుగుతున్నాయో తెలుసుకోవడానికి మనం తెలంగాణ పల్లెల్లో ఉన్న ఈ సర్పంచ్ ఎలక్షన్ల పై V5 news special focus చేసింది. ఈ రోజు మనం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం టంగుటూరు గ్రామంలో ఉన్నాం. మనతో ఉన్నారు ఈ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి. ఈ గ్రామంలో వీళ్ళు ఒక 20 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం. ప్రత్యక్ష పరోక్ష రాజకీయాల్లో మేము అధికారంలో ఉన్నా లేకున్నా ఎన్నో సమస్యలను పరిష్కరించాం, అభివృద్ధి చేశాం. ఇప్పుడు కూడా పోటీలో ఉంటున్నామని మనతో ఉన్నారు. ఒక్కసారి అభ్యర్థితో మాట్లాడి ఎలా ముందుకెళ్తున్నారో తెలుసుకుందాం. అక్క నమస్తే, ఒక్కసారి మీ ఇంట్రడక్షన్, మీ పరిచయం.
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలందరికీ నేను మదనపల్లి లావణ్య రామరెడ్డి సర్పంచ్ అభ్యర్థిగా ఇలా పోటీ చేస్తున్నాను.
పోటీ చేసి
ఎట్లా ఉంది అక్క, మీరు ఈ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మీరు ప్రచారానికి వెళ్తున్నప్పుడు ప్రజలు ఎట్లా మీకు మద్దతు తెలుపుతున్నారు?
మాకు అందరూ మంచిగానే మద్దతు ఇస్తున్నారు. అందరు మద్దతు మంచిగా ఇస్తున్నారు. మీకు అదే వాళ్ళకు చేసేది కొన్ని సమస్యలు అనేటివి చెప్తున్నారు.
మా దృష్టికి తీసుకొచ్చారు.
ఎలాంటి సమస్యలు చెప్తున్నారు?
కరెంటుది, రోడ్ల సమస్యలు,
డ్రైనేజ్
డ్రైనేజీ సమస్యలు అని అంటున్నారు. అవన్నీ నెరవేరుస్తామని మేము హామీ ఇస్తున్నాము.
హామీ ఇస్తారు. ఓకే, ఇప్పుడు మీ టంగుటూరు గ్రామానికి సంబంధించి ప్రధానంగా మా దృష్టికి వచ్చినాయి. మేము ఊళ్ళోకి వచ్చేటప్పుడు తెలుసుకున్నప్పుడు కొన్ని రోడ్ సమస్యలు ఉన్నాయి. ఈ మోకిలా టు టంగుటూరు అయినా ఇంకా ఈర్లపల్లి అయినా, ఆ రోడ్లను మరి మీరు ఎంతవరకు పరిష్కరిస్తారు, ఏ విధంగా పరిష్కరిస్తారు?
మేము ఆ రోడ్డు గెలిచిన తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఆ గవర్నమెంట్ నుండి మేము మాట్లాడి దాన్ని పరిష్కరిస్తాం, సమస్యలను తీర్చుకుంటాం,
సమస్యలు.
పరిష్కారం చేస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు జనాల ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజలు మీకు ఎట్లా మద్దతు తెలుపుతున్నారు? మీకే ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తామని మీకు ఎట్లా వాళ్ళు మద్దతు తెలుపుతున్నారు?
మిమ్మల్ని గెలిపిస్తాము అని వాళ్ళు గట్టిగా హామీ ఇస్తున్నారు. మేము చేసింది ఎక్కడ అది కాదు, మీరు ఊళ్ళో ఉంటారు, ఎప్పుడు మీరు చేస్తారు, అందుబాటులోనే ఉన్నారు.
ప్రజలకు అందుబాటులో
మేము మీకు సపోర్ట్ చేసి మీ ఇంట్లోనే గెలిపించుకుంటాము అని మాకు హామీ ఇస్తున్నారు.
గ్రామ ప్రజలంతా మా వైపే ఉన్నారు, అందరూ మా వైపే ఉన్నారు.
గ్రామ ప్రజలకందరికీ మేము ధన్యవాదాలు చేస్తూ చెప్తున్నాం.
ఓకే. ఇప్పుడు మీ గ్రామంలో మీరు ఇంతకు ముందు చాలా పనులు చేశారని మేము విన్నాం. స్కూల్ పాఠశాలదైనా ఇంకా వేరేదైనా ఆ పాఠశాలలో ఎలాంటి డెవలప్మెంట్ చేశారు పిల్లలకు?
మేము ఇప్పుడు
ప్రైవేట్ టీచర్లను పెట్టడం జరిగింది.
టీచర్లను పెట్టడము, స్కూళ్ళకు పిల్లలు పేద పిల్లలు అట్లా బుక్స్ ఇవ్వడం అవనేది జరుగుతుంది. ఇప్పటికి కూడా పేదవాళ్ళు ఏదన్నా సపోర్టు ఇలా పడతాం, సపోర్ట్ చేస్తే సర్పంచ్గా గెలిచిన.
సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మీ టంగుటూరు గ్రామ ప్రజలకి మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు కాబట్టి మీకే ఎందుకు ఓటేయాలి, మిమ్మల్ని గెలిపించవలసిన అవసరం ఏముంది? ఒక్కసారి మీ గ్రామ ప్రజలను కోరండి, మాకు ఓటేయాలంటారు.
అందరికీ నమస్కారం. మన గ్రామ ప్రజలందరికీ ఈ సర్పంచ్గా ఆడబిడ్డ వచ్చిన పోటీగా నిలబడ్డందుకు గెలిపించి సపోర్ట్ చేస్తామని వేడుకుంటున్నాను.
టంగుటూరు బీఆర్ఎస్ గ్రామ కమిటీ మేము ప్రెసిడెంట్ నేను, ప్రస్తుత ప్రెసిడెంట్ను. అయితే ఇంతవరకు అభివృద్ధి గోపాల్ అధ్యక్షన మంచిగా జరిగినాయి. రామరెడ్డి గోపాల్ కలిసి మంచిగా చేసిండ్రు. అయితే ఇంకా మెయిన్ ఏమున్నాయంటే ఇప్పుడు మోక్ల నుంచి వచ్చే రోడ్డు చాలా ఇబ్బంది ఉంది. అయితే ఆ రోడ్డు మా ఒక్క విలేజ్కే లేదు. ఒకటి కొజ్జగూడెం, ఎల్వేర్తి, ఇటు పోతే కమ్మెట, గొల్లెగూడెం, ఇటు వస్తే ఈర్లపల్లి, ఎన్కేపల్లి, ఇవన్నీ విలేజ్లకు కలిపి ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్డుకు లింక్ ఉంది ప్రస్తుతం. ఇక దగ్గర దగ్గర ఒక 10 విలేజ్లు దీనికి అటాచ్ ఉంటాయి. అయితే దీన్ని ఎన్నిసార్లు చెప్పినా అక్కడ ఏమవుతుందంటే మనకు పాత రోడ్ ఏముందంటే అప్పుడు ఎప్పుడో పెద్దలు రాసుకున్న దాంట్లో ఆ ఇరుకు రోడ్ వచ్చింది, మట్టి రోడ్డు. దాన్ని కొంచెం వెడల్పు చేయడానికి అక్కడ కొంతమంది రైతులకు ఆ పొలాలు అనేటివి పోతున్నాయి. పోతే వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు కాబట్టి ఎప్పుడు ఆ రోడ్డు అలాగే ఉండిపోతుంది. దీని మీద ప్రభుత్వం ఒకటి ఇప్పుడు ప్రస్తుతం దీని మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే బ్రిడ్జి పెద్దగా అయింది, దానికి మంచి చేసిర్రు, దానికి సపోర్ట్గా రోడ్డు లేదు, రోడ్డు లేని బ్రిడ్జి ఏం చేసుకోలేము కదా. కాబట్టి ఆ రోడ్డును వెడల్పు చేయాలి, అదొక సమస్య. ఇప్పుడు మిగతా కూడా రోడ్లు అప్పుడు వేసినవి ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ వేసినవి లేవు. దాని మీదనే మట్టి పోస్తూ ఉంటూ గుంతలు ఏర్పడతా ఉన్నాయి ప్రస్తుతం. అదొకటి. ఇంకొకటి, కొంతమందికి విలేజ్లో కొంతమందికి ఇండ్లు లేవు, ఉన్నారు వాళ్ళు వేరే ఇళ్ళలో ఎవరితోనో కిరాయికి ఉండి అలా ఉండి ఇలా ఉండి కొంతమంది ఒక రకంగా ఉండిపోయినరు. కొన్ని ఇండ్లు వచ్చినాయి మొన్న ప్రస్తుతం, కొన్ని అంతే. ఇంకా చాలా కొంతమందికి చాలా ఇండ్లు వచ్చేటుంది. 33 ఇండ్లు వచ్చినాయి, ఇంకా మస్తు ఇండ్లు వచ్చేది ఉంది. దగ్గర దగ్గర ఒక 100 దగ్గర దగ్గర కుటుంబాలు ఒక రకంగా ఉన్నారు. వాళ్ళకు చేయాలి హెల్ప్. కొంచెం కొంతమంది ఎట్లున్నారంటే
ఇప్పుడు మీ గ్రామంలో ఎన్ని సమస్యలు ఉన్నా ఇప్పుడు రామరెడ్డి అన్న సీనియర్ రాజకీయ నాయకులు పోటీలో ఉన్నారు కదా, అన్నను గెలిపించవలసిన ఆవశ్యకత, అన్నకే ఓటేయాలని ఒక్కసారి మీ గ్రామస్తులకు సూటిగా చెప్పండి.
100% వేస్తే ఇంకా ముందుకు మంచి డెవలప్మెంట్ చేస్తాం. అన్ని విధాల వాళ్ళు ప్రభుత్వంతో సహకారం చేసుకొని చేస్తాం.
జనాలు మీ ఊరు ప్రజలకు చెప్పండి, మీ ఊరు ప్రజలకు.
ప్రజలకే చెప్తున్నా నేను, దయచేసి ప్రజలు ఏం చూడండి, ఇంతకుముందు చేసిన అభివృద్ధి ఈ 10 ఏళ్ళలో ఎంత అయింది, కేసీఆర్ పాలనలో ఎంత అయింది, ఇప్పుడు ఎంత అవుతుంది, ఇప్పుడు జరిగేది కూడా మీరు అందరి సహకారంతో అన్ని విధాలా చేయగలుగుతారు.
అందరికీ నమస్కారం. గ్రామస్తులకు మన తరఫున లావణ్య మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి గారిని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ నిలబెట్టిన మా తరఫున, అందరి తరఫున, కార్యకర్తల తరఫున, ప్రతి చిన్న అందరి తరఫున. కాబట్టి ఇంతకుముందు తాజా మాజీ సర్పంచ్, నా పేరు గోపాల్. ఇంతకుముందు ప్రతి పనికి ఏ పనికైనా మేము ముందుండి నడిపించినాము.
ఫోన్
ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ అతను భార్య రామరెడ్డి అన్న వారి భార్య.
వీడియో తీ అన్నది, వీడియో తీ, నువ్వు తీ ఇటుకెళ్ళి దగ్గరికి రా.
అయితే రామరెడ్డి
లావణ్య
ప్రెసిడెంట్, ఇంతకుముందు ప్రెసిడెంట్, టీఆర్ఎస్ ప్రెసిడెంట్, ఆయన హయాంలోనే ఈ పనులన్నీ జరిగినాయి.
అన్నను ఒక్కనేది దగ్గరికి రా.
అయితే దాతల సహకారంతో 100%, 99% సీసీ రోడ్లు అయినా అండర్ డ్రైనేజీ అయినా కంప్లీట్ చేయడం జరిగింది దాతలతోనే. అదేవిధంగా మన గ్రామానికి బ్రిడ్జి గిట్ట ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టు మోకిల టు టంగటూరు మధ్యలో బ్రిడ్జి, తర్వాత ఫండ్ లేదంటని మోకిల వరకు వెనిమెల తాండ నుంచి మోకిల వరకే రోడ్ అయింది.
నువ్వు ఒక లేట్ ఉంటాను
అక్కడి నుంచి మన ప్రగతి ఎక్స్ రోడ్ వరకు టంగటూరు మోకిల పొద్దటూరు, Mokila Tangaturu Proddatur to X road వరకు శాంక్షన్ ఉంది, ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ ఉంది, కానీ ఫండ్స్ లేదని ఆపడం జరిగింది.
దగ్గరికి రా. నన్ను రాని
అదేవిధంగా ఇక్కడ రోడ్లు అన్నీ చాలా రోజులు అయింది వేసి, మెయిన్ 4 రోడ్లు ఉన్నాయి మా టంగటూరుకి. ఆ రోడ్లు గిట్ట చాలా డ్యామేజ్గా అయినాయి. ఆ రోడ్లని గిట్ట వీళ్ళు గెలిచిన వెంబడి ప్రభుత్వ దృష్టికి, ఎమ్మెల్యే ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ వెంబడి ఉండి పరిష్కరిస్తాము. అదేవిధంగా మన టంగటూరు గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయినా, శ్మశాన వాటిక, కూరగాయల మార్కెటు, తర్వాత క్రీడా ప్రాంగణము, ఈ ప్రతి పని చేయడం జరిగింది. ఏ సమస్య వచ్చినా చిన్నలకు పెద్దలు ఏ సమస్య వచ్చినా పిలవంగానే వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడం జరిగింది ఇన్ని రోజులు. కాబట్టి మా మీద నమ్మకంతో మేము నిలబెట్టుకున్న మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి గారిని మా గెలిపించాలి.
లావణ్యరావు గెలిపించాలని
ఎందుకంటే ప్రతి విషయానికి ముందుంటాడు రామరెడ్డి గారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి లావణ్య గారిని గెలిపేయాలని నా మనవి.
కోరు.
నేను నర్సింహులు పంతులు అంటారు నన్ను. నేను మాజీ సర్పంచ్ని. అయితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా మార్తలపల్లి రామరెడ్డి లావణ్య గారిని నిలబెట్టడం జరిగింది. అయితే మా గ్రామంలో ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ మంచి ఆదరణ ఉంది. ప్రజలందరూ కూడా జరిగిన డెవలప్మెంట్ విలేజ్లో బేరీ చేసుకొని ఇప్పుడు వాళ్లకు మిషన్ భగీరథ నీళ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, శ్మశాన వాటికి కానీ, క్రీడా ప్రాంగణం కానీ, నర్సరీ కానీ, హాస్పిటల్లో వసతులు కానీ, స్కూల్లో అప్గ్రేడ్ అయిన స్కూల్లో వసతులు కానీ అన్నీ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే జరిగినాయి. కాబట్టి ఇప్పుడు రామరెడ్డి గారి వారి లావణ్య గారిని తప్పకుండా గెలిపిస్తామని హామీ ఇస్తూ గెలిపించుకుంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ అవేద్ అలీ, టంగటూరు విలేజ్ నాది. గత 5 ఏళ్ల నుండి గోపాలన్న వాళ్ళు, రామరెడ్డి అన్న వాళ్ళు చాలా డెవలప్మెంట్ చేసి, డెవలప్మెంట్ అంటే ఇంతకుముందు ఉన్న రాజకీయ నాయకులు కూడా చేసిర్రు. కాకపోతే దానికి అంతవరకే స్టాప్ కాకుండా ఇంకా ముందుకు మంచిగా డెవలప్మెంట్ చేసిర్రు. రామరెడ్డి అన్న, శ్రీ మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి అన్నగారు ఏ పదవిలా లేకున్నా సరే కానీ మంచి పనులు చేసిర్రు. ఎప్పుడైనా ఏ కాల్ చేసినా కానీ, ఏ ఆపద ఉన్నా కానీ ఒక్క ఫోన్ కొట్టంగానే అన్న అందుబాటులో ఉంటుండే మాకు. అన్ని విధాలుగా లోకల్గా అన్ని విధాలుగా మాకు సహకరించిండు. ఊర్లో ఏమన్నా మంచి చెడు అయినా కానీ అన్నకు ఫోన్ కొడితే ఆన్ the స్పాట్లో వస్తుండే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మేము గ్రౌండ్ లెవెల్లో మేము మొత్తం ఇప్పుడు అన్న వాళ్ళు మా వార్డ్ మెంబర్లు, సర్పంచ్ క్యాండిడేట్ వార్డ్ మెంబర్లు కాకుండా ఇంకా మిగతా మెంబర్స్ని గిటా మొత్తం క్యాడర్ కోసం ప్రతి ఇంటికి తిరిగి అడుగుతున్నాం. మేము ప్రతి ఇంటి, ప్రతి కడపకి, ప్రతి వార్డులో ఏం సమస్య ఉంది, లైట్లు వస్తున్నాయా, వాటర్ వస్తున్నాయా, ఇంకేం వస్తున్నాయా అనేది ప్రతి ఒక్కరు నోటెడ్ చేసుకుంటున్నాము. అన్న గెలిచిన తర్వాత మీ అందరికీ నేను ఒక్కటే కోరుతున్నా, మంచి మెజార్టీ తోటి అన్నను గెలిపియండి, ఇంకా డెవలప్మెంట్ ఇంకా ముందుకు సాగుతుందని నేను అనుకుంటున్నా. ఇంకేందంటే మేము క్యాడర్ మొత్తం చెక్ చేస్తున్నాం. మేము ప్రతి ఇంటి నుండి, గ్రామ ప్రజల నుండి ఒకటే స్పందన వస్తుంది. ఇంతకుముందు అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ అనేది కొంచెం టఫ్ ఉండే అని చెప్పిర్రు మొన్నటి వరకు. మొన్నటి వరకు ఒక 3-4 డేస్ బ్యాక్ చెప్పిర్రు. మేము ఒక 2 డేస్ నుండి గ్రౌండ్ లెవెల్ మొత్తం చెక్ చేస్తే మాకు ఏం చెప్తారు పబ్లిక్ అంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటైరు కాబట్టి తమ్మి మీరు ఏం టెన్షన్ పడకండి, మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి అన్న గారిని ఖచ్చితంగా మేము ఓటేస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం. అన్న వాళ్ళది మేము డెవలప్మెంట్ చూసినాము. ప్రతి ఒక్క డెవలప్మెంట్ అవసరం ఫోన్ చేస్తే మాకు వచ్చి ఏ హెల్ప్ అయినా సరే ఆయన తోటి, ఆయన ఏ పదవిలో లేకున్నా సరే ఆయన తోటి ఒక ఎంత అయితే అంత హెల్ప్ చేసిండు మాకు. కాబట్టి నేను ఒకటే టంగటూరు ప్రజలతోటి ఒకటే కోరుతున్నా నేను, మనకు డెవలప్మెంట్ ఇంపార్టెంట్, డెవలప్మెంట్ ఇంపార్టెంట్. మనకు మంచి రామరెడ్డి అన్న కోసం మనం ఒక 5-6 ఇయర్స్ నుండి మనం గమనిస్తున్నాం. స్పోర్ట్స్లో కానీ, విద్యార్థులకు కానీ, అంగన్వాడీ టీచర్లకు కానీ ఏది ఉన్నా సరే ఆయన సపోర్ట్, ఆయన ఏ పదవిలో లేకున్నా కానీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసిండు. మొత్తం క్యాడర్ మొత్తం అన్నేంటున్నది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను మీకు చెప్తున్నా, ఖచ్చితంగా మంచి మనిషికి సపోర్ట్ ఇచ్చి గెలిపియాలని చెప్పి నేను కోరుతున్నా మీతోటి.
టంగుటూరి గ్రామానికి సంబంధించి ప్రధానమైన వీళ్ళు ఐడెంటిఫై చేసిన సమస్యలు ఏమున్నాయి, ఒక్కసారి ఆ సమస్యలను ఎట్లా పరిష్కరిస్తారో తెలుసుకుందాం. అన్న, ఈ గ్రామానికి సంబంధించి పరిష్కారాల నుంచి సమస్యలు ఏమున్నాయి, ఎట్లా మీరు ముందుకెళ్తారు?
గ్రామానికి సంబంధించి మాకు మూడు వైపులా రోడ్డు సమస్యలు ఉన్నాయి గ్రామంలో. మోకిలా టు టంగుటూరు, అలాగే పొద్దుటూరు నుంచి మనం వీర్లపల్లి రోడ్డు వెళ్ళేటటువంటి రోడ్డు గిట గుంతలమయంగా మారిపోయి మాకు రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది. మోకిలా మాకు బ్రిడ్జి కంప్లీట్ అయింది. బ్రిడ్జి కంప్లీట్ అయినప్పటికీ కూడా ఆ రోడ్డు శాంక్షన్ కావడం లేదు. ఈ గత 2 సంవత్సరాల నుంచి మేము వివిధ రాజకీయ నాయకులను కలవడం జరిగింది. అయినా మాకు ఎటువంటి స్పందన రావట్లేదు. ఇప్పుడు ఆ రోడ్డును శాంక్షన్ చేయించి మేము గెలిచిన వెంటనే ఆ రోడ్డును శాంక్షన్ చేయించి ఆ రోడ్డు ఖచ్చితంగా ఆ రోడ్డు మేము గ్రామ ప్రజలకు అందుబాటులోకి తెస్తానని గ్రామ ప్రజలందరికీ నేను హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు మోకిల టు టంగుటూరు రోడ్డు ఉండే అక్కడ వాగు మూసినది పైన వేసిన బ్రిడ్జ్, దాన్ని సాధించడంలో మీరు ఎంతో కృషి చేశారు అని విన్నామన్నా. ఇప్పుడు ఎందుకు అది కంప్లీట్ కాలేకపోయింది, ఏంది ఆ సమస్య?
అయితే రోడ్డు అప్పటికిట మాకు శాంక్షన్ ఇచ్చారు. మరి మధ్యలో రోడ్డు శాంక్షన్ ఉంది అని అన్నారు. మళ్ళీ మేము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెళ్ళాము. అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ దగ్గర కానీ అందరి దగ్గర కానీ వెళ్ళాము. వెళ్ళినప్పటికీ కూడా వారు మాకు ఎటువంటి స్పందన ఇవ్వట్లేదు. రోడ్డు అలాగే నిలిచిపోయింది. రాకపోకలకు చాలా ఇబ్బంది అయితే ఒక వెహికల్ వెళ్తే ఇంకొక వెహికల్ వెళ్ళడానికి రావట్లేదు. అంత రోడ్డు అంతా బురదమయం అయిపోవడం జరుగుతూ ఉంది. అట్టి రోడ్డును మేము గెలిచిన వెంటనే గవర్నమెంట్ ఇట్లా కలెక్టర్ గారిని కానీ, ఎంపీ గారిని కానీ, ఎమ్మెల్యే గారిని కానీ, మినిస్టర్ గారిని కానీ అందరినీ కలిసి ఆ రోడ్డు నిర్మాణంలో నేను భాగస్వామ్యం పంచుకుంటానని గ్రామ ప్రజలందరికీ హామీ ఇచ్చి గ్రామంలో నేను ఆ పోటీ అభ్యర్థిగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.
ఎట్లా ప్రజలు ఎట్లా స్పందిస్తున్నారన్న? మీరు ఓట్లు వేయాలని మమ్మల్ని గెలిపించాలని జనాల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజలు ఎట్లా మద్దతు ఉంది మీకు?
ప్రజలు అందరూ మాకు బాగా మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్న, మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో మీరు ఏమి చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ మేము చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు గ్రామంలో శ్మశాన వాటిక లేకుండే అటువంటి నిర్మాణాలు మీరు చేయించారు. దగ్గరుండి రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇవన్నీ మీరు చేయించారు. ఇవి ఇంకా ముందుకిటి రోడ్డు సమస్యలే మాకు ఇప్పుడు ప్రజలలోకి వెళ్తే చిన్న చిన్న అక్కడక్కడ డ్రైనేజ్ సమస్యలు కానీ అప్పుడప్పుడు కొన్ని రోడ్ల సమస్యలు కనబడతా ఉన్నాయి. అన్న, ఈ రోడ్లన్నీ గిట్ట మీరు వస్తేనే ఈ రోడ్లన్నీ పూర్తవుతాయని చెప్పేసి నన్ను ప్రజలు కోరడం జరుగుతుంది. వాళ్ళందరికీ గిట్ట నేను హామీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నేను గెలిచిన వెంటనే మీకు ఇటు పెండింగ్లో ఉన్నటువంటి రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్ళకు అక్కడక్కడ కొంచెం ఇబ్బందిగా కొన్ని వార్డులలో ఇబ్బంది ఉంది. అటువంటి సమస్యలు వెంటనే నేను నెరవేరుస్తానని ప్రజలకు హామీ ఇవ్వడంతో వాళ్ళందరికీ సంతోషం నాతో హర్షం వ్యక్తం చేస్తారు.
ఇప్పుడు మీ గ్రామానికి సంబంధించి మీరు స్కూళ్ళు ఇంకా కొన్ని డెవలప్మెంట్ చేశారు పిల్లలకు. మీరు ఇంకా ఈ 20 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేశారని విన్నాము. ఇప్పుడు గెలిచిన తర్వాత ఇంకా దాన్ని ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు, ఎట్లా ముందుకెళ్తారు?
ఇంతకుముందు గ్రామంలో మేము ముఖ్యంగా పేద విద్యార్థులందరూ మా దగ్గర స్కూల్లో చదువుకోవడం జరుగుతూ ఉంది. నేను స్కూల్ పైన దృష్టి కానీ హాస్పిటల్ పైన దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు గెలిచిన వెంటనే హాస్పిటల్లో కొంచెం సమస్యలు ఉన్నాయి. అవి గిట్ట మా దృష్టికి వాళ్ళు తేవడం జరిగింది. స్కూల్లో గిట్ట కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ మాకు చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళు టీచర్స్ వాళ్ళు గిట్ట కలిశారు, సార్ మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని అవన్నీ వెంటనే మేము నెరవేర్చడానికి వాళ్ళ గిట్ట హామీ ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు శంకర్పల్లి అంటేనే ఒక మన రంగారెడ్డి జిల్లాలో శంకర్పల్లి మండల్ ఒక బెస్ట్ రెవెన్యూ మండలి ఇది మిగతా మండలాలతో పోల్చుకుంటే. దాంట్లో భాగంగా ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది, 111 GO అనేది. ఈ 111 GOను పరిష్కరించడంలో మీరు గ్రామ ప్రజలకి అటు ప్రభుత్వానికి ఈ రెండింటి మధ్యలో సమన్వయం చేసి ఎట్లా ముందుకెళ్తారు?
111 GO అనేది మాకు ఒక శాపమైనటువంటి ఇది అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎంతో శాపం అంటే మేము హైదరాబాద్కు పక్కనే ఉన్నాము, అయినా కానీ మాకు 111 GO వల్ల ఒక శాపంగా మారిపోయింది మా గ్రామాలన్నిటికీ. నేను గెలిచిన వెంటనే ఈ సమస్యను బాగా ఉధృతం చేసి అందరం ఏకమై ప్రభుత్వ పెద్దలను సంప్రదించి ఇటు దానికి నేను ఫుల్ సహకారం పరిష్కారం గురించి చేయగలుగుతాను.
ప్రభుత్వ ఇంకా ఈ సందర్భంగా మీ గ్రామ ప్రజలకి మీకే ఓటేసి మిమ్మల్ని గెలిపించవలసిన అవసరం ఆవశ్యకత ఏముంది, మీకెందుకు ఓటేయాలి? ఒక్కసారి మా మీడియా ముఖంగా మీ టంగుటూరు గ్రామ ప్రజలందరినీ కోరండి, తెలుపు ఒకసారి వేడుకోండి.
ఇంతకు ముందు ఎందుకు వేస్తున్నారంటే ముందు మా గ్రామంలో గ్రామ పంచాయతీ లేకుండే, రోడ్లు వ్యవస్థ లేకుండే, డ్రైనేజ్ వ్యవస్థ లేకుండే, ఇలాంటి వ్యవస్థలలో మేము పాలు పంచుకున్నాం. కాబట్టి గ్రామ ప్రజలందరూ అన్న ఇంతకుముందు మన దగ్గర గ్రామ పంచాయతీ లేకుంటే మేము దానికి ఎంతో దోహదపడి గ్రామ పంచాయతీ కానీ అవన్నీ శాంక్షన్ చేయించుకొని కట్టించడం జరిగింది, రోడ్లు వేయించడం జరిగింది, గ్రామంలో శ్మశాన వాటిక కట్టించడం జరిగింది, కూరగాయల మార్కెట్ కూడా మేము సహకరించాం. అన్ని విధాలు మేము గ్రామ ప్రజలకు మేము ఈ కేసీఆర్ ప్రభుత్వంలో చేసుకొచ్చినాం. కాబట్టి గ్రామ ప్రజలంతా మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలంతా మా వైపు మొగ్గు చూపడం జరుగుతూ ఉంది.
ఓకే, ప్రజలంతా మీ వైపు 100% ఉన్నారని మీరు నమ్మి ముందుకెళ్తున్నారు. గెలిచిన తర్వాత ఇంకా మీ దృష్టిలో ఈ గ్రామంలో కొత్తగా అంటే నా గ్రామాన్ని ఇట్లా హాస్పిటల్ పరంగా, విద్యాలయాల పరంగా, ఇంకా వివిధ యువతకు ఏదైనా ఉపాధి కల్పించడంలో ఇట్లా ప్రత్యేకమైన థాట్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఉన్నాయండి. మాకు ఇప్పుడు గెలిచిన వెంటనే ముఖ్యంగా మన యువత అంతా గ్రామంలో యువత మా దగ్గర బాగా 50 ఎక్కువ ఉంటుంది. యువత గిట్ట మాకు కొన్ని క్రీడా కార్యక్రమాలకు స్థలాలు కావాలని అడగడం జరుగుతుంది. యూత్ బిల్డింగ్లు కావాలని నేను ప్రజలకు మమేకమై వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అన్న మాకు ఇక్కడ ఇలాంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, క్రీడా ప్రాంగణం లేదు మా వార్డులో అని అడగడం జరుగుతుంది. ఒక వార్డులోకి వెళ్తే కొన్ని లైట్లు అట్లాంటివి స్తంభాలు కొన్ని లేవని మనకు మా దృష్టికి ప్రజలు తేవడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా నేను గెలిచిన వెంటనే ఇవన్నీ చేయిస్తానని చెప్తా ఉన్నాను. అదేవిధంగా క్రీడా ప్రాంగణాలు గిట్ట మా దగ్గర అక్కడ ఇంతకుముందు ఒక నిర్మాణం చేశాము, దాన్ని కొంచెం పెద్దగా చేయాలని నన్ను సంప్రదించడం జరిగింది. నేను దానికి సహకరిస్తానని మా యూత్కు అందరికీ చెప్పడం జరుగుతుంది.
ఇది ఇక్కడ మన శంకర్పల్లి మండల్ టంగుటూరు గ్రామానికి సంబంధించి సర్పంచ్ అభ్యర్థిగా ఉన్న మర్దన్పల్లి లావణ్య రామరెడ్డి ఒక 20 సంవత్సరాల్లో ఈ రాజకీయాల్లో, ఈ గ్రామ రాజకీయాల్లో, ఈ జిల్లా రాజకీయాల్లో నేను యాక్టివ్గా పనిచేస్తున్నాను. నాటి తెలంగాణ ఉద్యమ కాలం నుంచి, మలిదశ ఉద్యమ కాలం నుంచి కూడా. అలాగే ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మాకు అవకాశం వచ్చింది. మేము ఎలాంటి పదవులు లేకున్నా మేము ఎంతో డెవలప్మెంట్ చేసాం. ఈ సీసీ రోడ్లైనా, ఇంకా డ్రైనేజ్ అయినా, స్కూల్స్ అయినా, పాఠశాలలైనా, ఇంకా మొక్కలైనా అన్ని విధాలుగా మాకు తోచిన విధానంగా ఎంతో మేము అధికారంలో లేకున్నా నా గ్రామం అంటే నా కుటుంబంగా భావించి నేను డెవలప్మెంట్ చేశాను. ఇప్పుడు సర్పంచ్గా గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఒక మా భార్య నన్ను ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తే ఇంకా ఈ గ్రామాన్ని ఒక మంచి అభివృద్ధి చెందిన గ్రామంగా తీర్చిదిద్దామని, అందుకు గ్రామస్తులందరూ అన్ని వర్గాల ప్రజలు, అన్ని కుల మతాల వర్గాల ప్రజలు మమ్మల్ని ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించాలని మనతో అంటున్నారు. కెమెరామెన్ స్వామితో సాయిరాజ్, శంకరపల్లి.